అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుకు నిరసనగా నెల్లూరు జిల్లా మర్రిపాడులో అంగన్వాడీలు నిరవధిక సమ్మెకు దిగారు. అనంతరం పలువురు అంగన్వాడీలు మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్ర సమయంలో అంగన్వాడీలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీ కార్యకర్తలుగా విధులు నిర్వహిస్తున్న తమకు పనిభారం ఎక్కువైందని, పనికి తగ్గ వేతనం ఇవ్వాలన్నారు. ఇరవై ఆరు వేల రూపాయలు జీతం చెల్లించి రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఉచిత గ్యాస్తో పాటు రెండు వేల పంతొమ్మిది నుండి పెండింగ్లో ఉన్న ఇంటి అద్దెలను చెల్లించాలన్నారు. తమ డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించేంత వరకు తాము చేపడుతున్న సమ్మె కొనసాగిస్తామని హెచ్చరించారు.
నెలైనా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర అప్పుడు అంగన్వాడీలకి తెలంగాణ కన్నా ఒక వెయ్యి వేతనం ఎక్కువగా ఇస్తామని చెప్పి మాకు మాట ఇచ్చున్నారు. ఈరోజు మా వేతనాలు పెంచలేదు, మాకు పని భారం ఎక్కువైంది, మాకు పనికి తగ్గ వేతనం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇవ్వాలని, మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ కూడా ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాము. మాకు గ్యాస్ కూడా గవర్నమెంటే సప్లై చేయాలని కోరుతున్నాము. ఇంటి అద్దెలు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే పేసీ యాప్ కూడా రద్దు చేయాలని చెప్పేసి కోరుతున్నాము. ఈ యాప్లన్నీ పెట్టేసి మాకు పనిభారాన్ని పెంచున్నారు కాబట్టి పేసీ యాప్ కూడా రద్దు చేయాలా. అదేవిధంగా మాకు మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి. డిమాండ్స్ అన్నీ మాకు నెరవేరిన దాకా మేము సమ్మె మాత్రం కొనసాగిస్తామని చెప్పేసి మేము కోరుతున్నాము.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.